Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మహబూబ్ నగర్ జిల్లా చిన్నచింతకుంట మండల కేంద్రంలో క్రిస్మస్ సందర్భంగా మండల మాజీ కోఆప్షన్ సభ్యులు, MB field secretary GG Paul గారి ఆధ్వర్యంలో వారి కుటుంబ పక్షంగా చిన్నచింతకుంట, అమరచింత, మక్తల్ ఫీల్డ్ పాస్టర్లకు ఆర్థిక సహాయం మరియు దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MB field chairman Reva SB Joseph గారు హాజరై పాస్టర్లకు ఆర్థిక సహాయం, దుస్తులు పంపిణీ చేశారు.
ఇచ్చిన మంచి మంచి బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ విధంగా సేవకులను ప్రేమించి ప్రభు ఇచ్చిన మంచి ఏర్పాటు దర్శనం బట్టి నీకు వందనాలు. ఇది కొనసాగుట కృప చూపండి మా తండ్రి యేసయ్యా.
చాలా కీలకమైన పాత్ర వారిది కాబట్టి అలా వారి ప్రోత్సాహంతో దాదాపు సంఘం ముందు సంఘంలో కూడా ఒక నూతన కార్యక్రమాలతో సంఘంలో శ్రీకారం చుట్టడం, సంఘం కూడా వారి పట్ల వారిని గౌరవించి వారి యొక్క ఆలోచనతో ముందుకు సాగడం జరిగింది. అదే మాదిరిగా మనం చూసినట్లయితే వారి ప్రోత్సాహంతోనే ఈరోజు చాలా సంఘాలు, మనం అమరచింత కావచ్చు, కొత్తకోట కావచ్చు, వాళ్ళు కూడా ఈ సంఘాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని వారు కూడా సేవకులకు సాయం చేయడం జరుగుతుంది. ప్రతి నెల సాయం. ఈరోజు మీరు నెల నెల సాయం కొంతమంది ఇక్కడ అక్కడ ఇంకో చోట జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్న చాలా మందికి కమిషనింగ్ల విషయంలో కానీ, తర్వాత మామనాడు సాయం విషయంలో కూడా చాలా మందికి వారు రికమెండ్ చేసి సాయం చేయించారు. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో అంటే పాస్టర్ల గురించి అమితాసక్తి కలిగిన వ్యక్తి మామగారు కాబట్టి వారికి దేవుడు మంచి ఆరోగ్యం, ఆయుష్ ఇచ్చి వారి కుటుంబాన్ని దీవించాలని మీ అనుదిన ప్రార్థనలో వారిని జ్ఞాపకం చేసుకోండి. అంత మాత్రమే కాకుండా వారి కుమారుడు ప్రస్తుతం దైవ సేవలో కొనసాగుతున్నారు. వారి సేవా జీవితం జయకరంగా జరుగుట కృప చూపాలి. అంత మాత్రమే కాకుండా వారికి దేవుడు ఒక నలుగురు ఆడపిల్లల సంతానం ఇచ్చిండు. వారి ద్వారా ఇంకా వారి సంతాన అభివృద్ధి కూడా చాలా గొప్పగా ఉంది. దేవుడు వారిని కూడా గొప్ప గొప్ప స్థానాల్లో ఉంచాడు కాబట్టి వారందరూ ఇప్పుడు వారు మంచిగా ఉన్నారు కాబట్టి మనందరికీ సాయం చేస్తున్నారు. వారు ఇంకా డెవలప్ అయితే ఇంకా అధికమైన సాయం మనకు వస్తుంది. కాబట్టి దేవుడు వారిని ఆ రకంగా ఇంకా దీవించి ఆశీర్వదించాలని నేను ప్రత్యేకంగా మామగారు మాకున్న అంటే నాకు ప్రత్యేకంగా ఒక రూట్ మ్యాప్ ఆయన కాబట్టి వారి మార్గదర్శకంలో ఈరోజు సంఘం చాలా గొప్పగా అభివృద్ధి చెందింది. నన్ను కూడా ఈరోజు ఈ నియోజకవర్గ స్థాయిలో గొప్పగా తెలుసు అంటే వారి ద్వారా నా పరిచయం ఎక్కువ కాబట్టి ఆ అనుబంధం చాలా గొప్పది. వారికి దేవుడు ఆరోగ్యం, ఆయుష్ ఇచ్చి ఇంకా బలపరిచి ఇంకా మంచి కార్యక్రమాలతో శ్రీకారం చుట్టాలని మనం అందరం ప్రార్థిద్దాం. దేవుడు వారి కుటుంబాన్ని దీవించాలని కోరుతా ఉన్నాను. మీ అందరికీ కూడా అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very
వాడు ప్రోత్సహించిండు. అంటే రెండు మాటలు అందరు లేకుండా కాబట్టి నాయన మనం డాడీ మనం ఇట్లా కాదు, మనం ఏదో ఒకటి సాయం చేయలే కుటుంబం ద్వారా అని అంటే ఆలోచించి నా బిడ్డలతో కూడా చెప్పిన, అమ్మ మేము ఇట్లా చేయాలనుకున్నాం, కొంతమందికి మీరేమన్నా సాయం చేస్తారంటే మేము కూడా చేస్తామని ఒప్పుకున్నారు. కొంత ఒక 40 మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము అనుకున్నాం. తర్వాత ఒక 20 మందికి చీరలు కూడా తీసుకొచ్చాం, 20 మందికి డ్రెస్సులు కూడా తెచ్చినాం. అది పేర్లు రాసినాం వేరే వేరే సంఘాలకు, 4 సంఘాలకి 5 సంఘాలకి ఇవ్వాలనుకున్నా కూడా తీసి పెట్టినాం.
ఎవరు వాళ్ళకి తీసి పెట్టినాం. అంటే ఈసారి ఒక 40 జతలు బట్టలు, తర్వాత ఒక 40 మంది సేవకులకి ఇవ్వాలని మొదటిది నేహెమియా సార్కి చెప్పినాం. కొందరికి వ్యక్తిగతంగా కూడా మేము పేర్లు చెప్పినాం, మీకు ఇస్తామని సార్ ఫోన్ చేస్తే మన మధ్యలో ఒక 35-36 మంది మనకి ఉంటారు. మిగతా 4-5 మందికి వేరే ఊర్లో ఉన్నారు. కానీ వాళ్ళకి ఇచ్చిన కాడికి మేము ఫోన్ పేను గూగుల్ పే చేయాలని పేర్లు చెప్పినాం అన్నట్టు. కనుక ఆ విధంగా ఒక 40 మందికి, 40 50 అనుకున్న 40 ఎందుకంటే బైబిల్లో 40ని ప్రత్యేకంగా దేవుడు ఆశీర్వాదించాడు. 40 అనే పదానికి చాలా సార్లు మేము 40 తీసుకుందామని ఫస్ట్ తక్కువ 40కే వచ్చినాం. నీకు అవి ఒక 40, ఇవి ఒక 40, మగపిల్లలకు ఒక 20 డ్రెస్సులు, ఆడపిల్లలకు 20 డ్రెస్సులు, 40 ఇస్తే బాగుంటుందని తలంపు వచ్చి ఎక్కువ కూడా కాదు, తర్వాత చూద్దామని అట్లా అనుకున్నాం. కాబట్టి దాన్ని దేవుడు దీవించలాగానే ఇది అంతా మా చేతుల కష్టాలు మేము ఎవరితో డొనేషన్ చేసలేము.
దాసర్పల్లి సుధాకర్ పాస్టర్.
దాసరి జ్ఞానం ఇచ్చిండు, తెలివి ఇచ్చిండు, నడిపించిండు. ఇంకా దేవుని యొక్క అంటే ప్రణాళిక అట్లా ఉన్నది. ఆయన ఏమనుకుంటే అది చేస్తాడు. అక్కడ వెళ్ళినప్పుడు శిశును చేసి అత్యంత భరితులయ్యే వాళ్ళు సంతోషించి వాళ్ళు స్తుతించినప్పుడు పరలోకమందు సైన్య సమూహం కూడా సంతోషించింది. భూమి మీద తన ఇష్టలైన వారందరికీ కూడా సమాధానం కలుగును కాకండి. మనకు సమాధానం కలగాలి. ఇక్కడ అంత అల్లకల్లోలం ఉంది, విగ్రహారాధన. ఈనాడు మేము పిలిచిన వెంటనే మా గృహానికి వచ్చిన సేవకులందరికీ కూడా చిన్న చింతకుంట, అమరచింత, మరి మక్తల్, వేరే వేరే ఇంకా ఫీల్డ్కి వెళ్ళి వచ్చిన సేవకులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఈ క్రీస్తు పుట్టుక సందర్భంగా మా కుమారుని యొక్క విక్టర్ పాల్ పాస్టర్ యొక్క సలహా మేరకు మా కుటుంబం ద్వారా సేవకులకు ఏదైనా సహాయం చేయాలని మా సొంత చేతుల కష్టార్జితంలో మరి మేము మా కుటుంబం అనగా మా కూతుర్లు మేమందరం కలిసి ఒక 40 మందికి సేవకులకు కొంత సాయం, ఆర్థిక సాయం, తర్వాత ఒక 10 మందికి డ్రెస్సులు పురుషులకు, తర్వాత స్త్రీలకు ఒక 20 చీరలు, ఈ విధంగా అందరికీ ఈసారి 40-40 డ్రెస్సులు 40 మందికి సేవకులకు సాయం చేయాలని నిర్ణయించుకొని ఈ చిన్న కార్యక్రమం చేసాం. కాబట్టి మీరు అందరూ దీన్ని ప్రేమతో ఈ కానుకను స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించి భవిష్యత్ తరాల్లో ఈ కుటుంబం ద్వారా అత్యధికంగా దేవుని పేరు మీద సహాయం చేసే కుటుంబంగా, మరి మంచి పరిచర్య చేసే కుటుంబం మీరు ఆశీర్వదించాలని, మా కుమారుడు సేవకుడే కాక ఆయనకు ఒక కుమారుని ఇచ్చిన దేవుడు ఆయనను కూడా సేవ కొరకే సమర్పించిన డాడీ అని చెప్పిన కూడా దాన్ని బట్టి కూడా మీరు ప్రార్థించాలని, ఈ మంచి కార్యంలో మీరు అందరూ వచ్చి పాల్గొని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.